హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి టూ డేస్ బ్యాక్ దండి. సో ఆ రోజు నేను మధ్యాహ్నం భోజనంలోనికి ఏమేం చేశానో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి టమాటా అలాగే ఆకుకూర బచ్చలాకు పప్పు అయితే చేశానండి. రెండు కలిపి టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు క్యాటరింగ్ స్టైల్లో అయితే ఫ్రై అయితే చేశానండి. పల్లీలు జీడిపప్పు అన్నీ వేసి టేస్ట్ అయితే సూపర్ ఉంది. తర్వాత వచ్చేసి వైట్ రైస్ అండి. వైట్ రైస్ లేకుండా కుదరదు కాబట్టి వైట్ రైస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వడియాలండి. వీటిని కురుకురే వడియాలు అని అంటారు కదండి, వీటిని నేనే ఇంటి దగ్గర పెట్టానన్నమాట. సో ఇవైతే వేయించేసానండి. సో నెక్స్ట్ వచ్చేసి పెరుగండి. పెరుగు లేకపోతే మనకి ఫుడ్ అనేది కంప్లీట్ అవ్వదు కాబట్టి పక్కాగా పెరుగు అయితే ఉండాల్సిందే. సో నెక్స్ట్ వచ్చేసి దేవుడికైతే ఈ విధంగా నైవేద్యం అయితే తీసేసానండి, మహానైవేద్యం పెట్టుకుందామని. సో ఇప్పుడు వచ్చేసి మామిడి పండ్ల సీజన్ కదండి, రసం మామిడి పండు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.